వేయలేరు రిజర్వాయర్లు సైక్లోన్ వస్తూ ఉంది ఆ ప్రాంతానికి అది డీప్ డిప్రెషన్గా మారుతుంది భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పి తెలిసి ఉన్నా కూడా రిజర్వాయర్లకు సంబంధించిన ఫ్లడ్ క్వశ్చన్ మేనేజ్మెంటు పూర్తిగా గాలికి వదిలేశారు నేను అడుగుతా ఉన్నాను ఇదే మంచి చంద్రబాబు నాయుడు గారికి దాదాపుగా ఏలే రిజర్వాయర్ ఫుల్ ఫుల్ రిజర్వాయర్ కెపాసిటీ దాదాపుగా ఇరవై రెండు ఇరవై మూడు టీఎంసీలు దాదాపుగా పెట్టుకునే పరిస్థితి ఉంటే అప్పటికే దాదాపుగా ఆ రోజుకు ముప్పై ఒకటో తారీఖు ఆ రోజుకు దాదాపుగా పద్దెనిమిది టీఎంసీల మేరకు నీళ్ళు ఆల్రెడీ ఉన్నాయి మరి ఫ్లడ్ కుషన్ ఖచ్చితంగా దాన్ని మెయింటైన్ చేస్తూ అడుగులు వేయాలా లేదా కానీ వీళ్ళంతా ఏం చేశారు సెప్టెంబర్ ఒకటో తారీఖున సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్లో ఇన్ఫ్లో క్యాచ్మెంట్ ఏలేరు రిజర్వాయర్కు సంబంధించిన క్యాచ్మెంట్ చూస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్కు తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్లో ఇన్ఫ్లో ఇన్ఫ్లో వచ్చింది మరి బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఆ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్ల కిందికి వదిలేయాలి కదా ఎందుకనంటే ఏలేరు రిజర్వాయర్ కింద అవుట్ఫ్లో కెనాల్ కెపాసిటీ అవుట్ ఫ్లో కాలువ కెపాసిటీ పద్నాలుగు వేల క్యూసెక్స్కు కాలువ కెపాసిటీ ఉంది కాబట్టి ఆ వచ్చిన తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్స్ కిందికి వదిలేయాలి కదా వదిలేస్తే నీ ఫ్లడ్ కూర్షన్ అనేది నువ్వు మెయింటైన్ చేయగలుగుతావు పైనుంచి నీళ్లు వచ్చినప్పుడు ఆ నీళ్లను రెగ్యులేట్ చేస్తూ కిందికి వదలగలుగుతాం కానీ తొమ్మిది వేల తొమ్మిది వందల క్యూసెక్స్ తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై క్యూసెక్స్ ఏలేరు రిజర్వాయర్లకు ఇన్ఫ్లో వస్తే సెప్టెంబర్ ఒకటో తారీఖున ఏలేరు రిజర్వాయర్ నుంచి బయటికి నీళ్ళు ఎంత పంపారో తెలుసా కేవలం మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ రెండో తారీఖున ఏడు వేల ముప్పై మూడు క్యూసెక్లు ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు బయటికి ఎంత పంపించారో దర్శ కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్స్ సెప్టెంబర్ మూడో తారీఖున మళ్ళీ ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది ఎంత తెలుసా కేవలం మళ్ళీ మూడు వందల క్యూసెక్లు మాత్రమే సెప్టెంబర్ నాలుగో తారీఖున ఐదు వేల నలభై ఐదు క్యూసెక్లు వస్తే వీళ్ళు బయటకు పంపించింది కేవలం మూడు వందల క్యూసెక్లు ఈ మాదిరిగా రిజర్వాయర్ను రెగ్యులేట్ చేయాల్సిన కార్యక్రమం చేయకుండా కెనాల్ క్యారింగ్ కెపాసిటీ కెనాల్ అవుట్ఫ్లో కెనాల్ క్యారింగ్ అవుట్ఫ్లో కెపాసిటీ ఆఫ్ ది కెనాల్ ఎటువంటి ముంపుకు గురి కానియకుండా పద్నాలుగు వేల క్యూసెక్స్ పంపించగలిగే పరిస్థితి ఉన్నా సరే మోడనైజేషన్ కాస్త కూస్తో సరిగ్గా జరగలేదు కాబట్టి పద్నాలుగు కాకపోతే దాన్ని పదివేలు వేసుకోండి కనీసం ఆ పదివేల అయినా కనీసం ఎటువంటి ముంపుకు కూడా గురి కాకుండా పంపించే పరిస్థితి ఉన్నా కూడా వీళ్ళు ఏం చేశారు పై నుంచి నీళ్లు వస్తా ఉన్నా కూడా ఏ మాత్రం కూడా లెక్క పెట్టకుండా నిర్లక్ష్య వైఖరితో కేవలం మూడు వందల క్యూసెక్లు మాత్రమే వదల వదల మొదలుపెట్టారు ఇలా వదిలిపెడుతూ వదిలిపెడుతూ ఏకంగా తొమ్మిదో తారీఖు వచ్చేసరికే రిజర్వాయర్లలో స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది స్టోరేజ్ కెపాసిటీ పూర్తిగా నింపేశారు వదలాల్సింది పోయి మెయింటైన్ చేయాల్సింది పోయి పూర్తిగా నింపేశారు నింపేసరికి తొమ్మిదో తారీఖున నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు క్యూసెక్లు నీళ్లు ఏలేరు రిజర్వాయర్కి ఇన్ఫ్లో వస్తే వీళ్ళు గత్యంతరం లేక రిజర్వాయర్ కెపాసిటీ పూర్తిగా నిండిపోయింది కాబట్టి కిందికి ఇరవై ఒక్క వేల ఐదు వందల క్యూసెక్లు కిందికి నీళ్ళు వదిలేశారు మరుసటి రోజు సెప్టెంబర్ పదో తారీఖున ఇరవై ఆరు వేల నూట ముప్పై నాలుగు క్యూసెక్లు నీళ్లు ఏలేరు రిజర్వాయర్కి వస్తే ఏకంగా ఇరవై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్లు నీళ్ళు కిందకు వదిలేశారు నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఇది మేడ్ ఫ్లడ్ కాకపోతే ఏమిటయ్యా అని చెప్పి నేను చెప్పేటివన్నీ కూడా వాస్తవాలు మీ ఏలే రిజర్వాయర్ నుంచి వచ్చిన డేటా ఇది నిజంగా ఒక బాధ్యత లేని